హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మనం చదువుకునే ఏజ్లో అంటే 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పాస్ అయిన తరువాత చాలామంది ఇంజనీరింగ్ లేకపోతే మెడిసిన్, బీఫార్మసీ లేకపోతే లాయర్ ఇటువంటి కోర్సులకు ముఖ్యంగా చాలామంది విద్యార్థులు ఆసక్తి పరచడమే కాకుండా వారు 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్లో ఎంతో కష్టపడి మార్కులు తెచ్చుకుని వారు ఇంజనీర్, డాక్టర్లు అవటానికి శాయశక్తుల ప్రయత్నిస్తూ ఉంటారు. వారు కూడా వారి యొక్క జీవితాన్ని ఒక మంచి భవిష్యత్తులో పునర్నిర్మించుకుని ఆ చదువు ద్వారా వారు ఉన్నత శిఖరాలను అందుకొని మంచి ప్రమాణాలతో మంచి జీవితం జీవించి మంచి మంచి ఉద్యోగాలు సాధించాలని వారు కోరుకుంటారు. వారు ఎంసెట్ తర్వాత మిగతా లాసెట్ మరియు ఇతర ఇప్పుడున్నటువంటి నీట్ ఇటువంటివన్నీ రాసిన తర్వాత వారు ఇంజనీరింగ్ కానీ మెడికల్ కాలేజీలో మరియు ఇతర కాలేజీలో జాయిన్ అయినప్పుడు వారు అనుకోకుండా ఈ ర్యాగింగ్కి బలి అవుతున్నారన్నమాట. ఈ ర్యాగింగ్ మనుషులను చంపేస్తుంది. ముఖ్యంగా స్టూడెంట్స్పై పెను ప్రభావాన్ని మరియు దుష్ప్రభావాలను చూపుతుంది. ఏదైనా ఒక వ్యక్తి తన తల్లిదండ్రులను విడిచి కొత్త కాలేజీకి కానీ కొత్త ప్రదేశానికి కానీ చదువుకోవడానికి వెళుతున్నప్పుడు ఆ కాలేజీ యాజమాన్యాలు మరియు అక్కడ ఉన్న సీనియర్ విద్యార్థులు వారిని వాళ్ళ సొంత సహోదరులాగానో సహోదరులాగానో చూసుకుని వారికి ఆ కొత్త ప్రదేశాలు అలవాటయ్యేంత వరకు వారికి బలాన్ని మరియు మానసిక ధైర్యాన్ని అందించవలసిన వారు వారి మీద రాగింగ్ అనే భూతాన్ని రుద్దడం ద్వారా వారు కొంతమంది చదువుకునే స్టేజ్లోనే చనిపోవటం మరియు ఆ రాగింగ్ భూతానికి బలయ్యి వారి యొక్క మనసు కాకావికలమై ఇక్కడ చదువుకోవాలా లేకపోతే పారిపోవాలా లేకపోతే మరి సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే అక్కడ ఉన్న సీనియర్ విద్యార్థులు చాలా పెద్ద హృదయంతో ఉండి వారి జూనియర్స్ని సహోదరునిగా భావించి వారికి మంచి చెప్పాలి తప్పితే ఈ రాగింగ్ చేయటం వల్ల వారు తీవ్రమైన ఒత్తిడికి గురై సరిగ్గా చదవలేకపోవటం జరుగుతుంది. ఇటువంటి సంఘటనే నిజామాబాద్ జిల్లాలోని ఓ గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగింది. ఓ నాలుగో సంవత్సరం చదువుతున్న వైద్య విద్యార్థి అతను ఒక ఆసుపత్రిలో డ్యూటీ వేయడం జరిగింది. అతను డ్యూటీకి వెళ్ళినప్పుడు అతని సీనియర్ విద్యార్థి అతని యొక్క అటెండెన్స్ రిజిస్టర్లో ఆబ్సెంట్ వేయడం జరిగింది. అతను ఆబ్సెంట్ ఎందుకు వేశాడని ఆ సీనియర్ విద్యార్థిని ప్రశ్నించినప్పుడు ఆ సీనియర్ విద్యార్థి నన్నే ప్రశ్నిస్తావని అతని మీద దుర్భాషలాడటం జరిగింది. దుర్భాషలాడటమే కాకుండా నైట్కి అతని రూమ్కి వెళ్ళి అతన్ని చితకబాది అతని యొక్క మనసు పైన అతని యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీశారు. ఈ సంఘటనతో అతను చాలా దిగాలు పడిపోయి అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద స్పందించిన ప్రభుత్వం మరియు చట్టాలు చాలా స్ట్రిక్ట్గా పనిచేయటం వల్ల ఆ కాలేజీ ప్రిన్సిపల్ గారు వారిని 6 నెలల పాటు సస్పెండ్ చేశారన్నమాట. ఇటువంటి చదువుకున్న మూర్ఖులు సమాజంలో ఉండటం వల్ల ఈ సమాజాలు ఇలా తయారవుతున్నాయి అన్నమాట. కాబట్టి చదువుకొని మంచిగా ఉండాలి తప్పితే మూర్ఖత్వంగా రాగింగ్ చేయొద్దు. అట్లాగే మీ జూనియర్స్ని వారిని గౌరవించండి, వారిని సహోదరులాగా చూడండి. అట్లాగే ఈ దేశం బాగుపడటానికి మీరందరూ బాటలు వేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.